అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, దేశవ్యాప్తంగా ఆధార్ కార్డులపై మరో సంచలన ప్రకటన అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. భారతదేశంలోని ప్రతి పౌరుడి వివరాలను నమోదు చేసుకునే Unique Identification Authority of India Aadhaar కార్డులను జారీ చేస్తుంది. ఆధార్ నమోదు సమయంలో వ్యక్తిగత వివరాలు, బయోమెట్రిక్, ఐరిస్ ఇలా అన్నింటినీ రికార్డ్ చేస్తారు. అయితే ఇటీవల కాలంలో సైబర్ నేరగాలు పెరిగిపోవడంతో యుఐడిఏ బయోమెట్రిక్ లాకింగ్ సిస్టమ్ అందుబాటులోకి తెచ్చింది. దీంతో మనకు అవసరమైనప్పుడు అన్లాక్ చేసుకోవచ్చు, అవసరం లేనప్పుడు లాక్ చేసుకోవచ్చు. ఇలా లాక్ చేసుకోవడం వల్ల మన ప్రమేయం లేకుండా బయోమెట్రిక్ వివరాలను వినియోగించడానికి కుదరదు. మరి ఎలా చేయాలి? ఆధార్ బయోమెట్రిక్ లాక్ చేసుకునేలా ముందుగా యుఐడిఏ వెబ్సైట్ సందర్శించాలి. అందులో మై ఆధార్ ట్యాబ్పై క్లిక్ చేసుకోండి. ఆధార్ సేవలు, దాని కింద ఆధార్ లాక్ అన్లాక్ పై క్లిక్ చేయాలి. ఎలా ఏంటి అనేది నేను మీకు లైవ్లో ఇప్పుడు చూపిస్తాను స్క్రీన్ షాట్స్తోని. ఆధార్ నంబర్ను నమోదు చేయండి. తర్వాత ఓటీపీపై క్లిక్, అనంతరం క్యాప్చా కోడ్ ఎంటర్ చేస్తే ఓటీపీపై క్లిక్ చేయాలి. అనంతరం ఆధార్ కార్డుకు లింక్ చేసిన మొబైల్ నెంబర్ను వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయండి. తర్వాత స్క్రీన్పై ప్రదర్శించే 4 అంకెల సెక్యూరిటీ కోడ్ను నమోదు చేసిన తర్వాత ఎనేబుల్ని క్లిక్ చేయండి. "Your biometric has been locked successfully" అని స్క్రీన్పై డిస్ప్లే అయితే వస్తుంది. అంతే, ఆధార్ లాక్ అయిపోతుంది. అయితే బయోమెట్రిక్ అన్లాక్ చేయడం ఎలా మరి? ముందుగా యుఐడిఏ వెబ్సైట్ సందర్శించాలి. My Aadhaar tab click చేయాలి. బయోమెట్రిక్ అన్లాక్ ఫీచర్పై క్లిక్ చేస్తే మీ ఫోన్కు ఓటీపీ వస్తుంది. ఓటీపీని నమోదు చేయాలి. దాని తర్వాత ఒక 4 అంకెల పిన్ అయితే సెట్ చేయండి. తర్వాత మీ బయోమెట్రిక్ అన్లాక్ తాత్కాలికంగా లేదా శాశ్వతంగానా అని అడుగుతుంది. ఇందులో మీకు కావాల్సిన ఆప్షన్ ఎంచుకోవచ్చు. తాత్కాలికంగా అన్లాక్ ఆప్షన్ ఎంచుకుంటే కేవలం 10 నిమిషాలు మాత్రమే మీ బయోమెట్రిక్ అన్లాక్ అవుతుంది. మరి ఎలా అనేది లైవ్లో చూసేద్దాం స్క్రీన్ షాట్స్తోని. గూగుల్లోకి వెళ్ళి యుఐడిఏఐ అని టైప్ చేస్తే ఈ విధంగా వస్తుంది. తర్వాత ఈ స్క్రీన్ వస్తుంది. ఇందులో మీకు నచ్చిన భాషని ఎంపిక చేసుకోండి. తర్వాత ఈ స్క్రీన్ ఓపెన్ అవుతుంది. మై ఆధార్ అని క్లిక్ చేస్తే ఈ ఆప్షన్స్ వస్తాయి. అయితే అప్పుడు లాక్ ఆర్ అన్లాక్ బయోమెట్రిక్ అని క్లిక్ చేయండి. తర్వాత ఈ స్క్రీన్ వస్తుంది. ఇక్కడ లాగిన్ చేస్తే మై ఆధార్, ఇక్కడ ఆధార్ నంబర్, క్యాప్చా, పక్కన ఉన్న క్యాప్చాని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసినాక లాగిన్ విత్ ఓటీపీ అని అంటే మీ ఫోన్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేస్తే స్క్రీన్లో బయోమెట్రిక్ లాక్ చేయాలా ఏంటి అని, పర్మనెంట్గా ఎలా అనేది ఆప్షన్స్ ఇస్తుంది. సో దాని తర్వాత మీరు లాక్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, ఇది ఎందుకు అని అంటే మనం రోజు రోజు రకరకాల స్కామ్స్ చూస్తున్నాం కదండి. ఆ స్కామ్స్ని అరికట్టేందుకు ఇది ఒక స్టెప్ అనమాట. సో ఇది ఫ్రెండ్స్, thanks for watching.